ప్రియమైన భగవద్భక్తులకు నమస్కారం. మనం ఇంతకుముందు వీడియోలో పురాణాల యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకున్నాం. ఈరోజు నుంచి మనం కూర్మ పురాణంలో ఉన్న కొన్ని దివ్యమైన గాథలను తెలుసుకోబోతున్నాం. ఈ మహాకూర్మ పురాణం భగవానుడైన నారాయణునిచే చెప్పబడినటువంటి శివుని యొక్క మహత్యాన్ని తెలియచేస్తుంది. ఈ పురాణంలో భాగంగా ఈరోజు మనం indradyumna మహారాజు యొక్క కథను తెలుసుకుందాం. ఏ కథను విన్న పాపాత్ముడు కూడా ఉత్తమ లోకాలకు వెళతాడో, నాస్తికునకు చెప్పరాని కథ ఏదైతే ఉన్నదో అటువంటి కథ ఇది. మరి ఈ కథను ఎవరికి చెప్పాలి అంటే శ్రద్ధను కలిగిన వానికి, శాంతిని కలిగిన వానికి మరియు ధర్మాచరణ చేసేవానికి చెప్పాలి. మరి ఎవరిని శ్రద్ధ కలిగిన వాడు అంటారు అని ప్రశ్నించుకుంటే, శాస్త్రవాక్యముల పట్ల, వేదవాక్యముల పట్ల విశ్వాసం కలిగి ఉన్న వారిని శ్రద్ధ కలిగిన వారు అంటారు. మరి శాంతి కలిగిన వారు అంటే ప్రశాంతంగా ఏ పని చేయకుండా కూర్చున్నవారు అని అర్థం కాదు. శాస్త్రవాక్యమును విన్న ఆనందాన్ని మనసులో ఉంచుకొని పరమ సత్యమును తెలుసుకున్నామనే తృప్తితో ఉన్నవారు వారిని శాంతి కలిగిన వారు అంటారు. అటువంటి వారికి ఈ కథ తప్పనిసరిగా చెప్పాలి. ధర్మం ఏమిటో అధర్మం ఏమిటో తెలుసుకోవడం కాదు, ఆ ధర్మాన్ని తప్పక ఆచరించే వానికి ఇటువంటి కథలు చెప్పాలి. రావణునికి ధర్మం ఏమిటో తెలుసు, కానీ అతని ప్రవృత్తి ధర్మమును ఆచరింపనీయదు. అటువంటి వేద పండితులకైనా ఈ కథను చెప్పరాదు. అటువంటి గొప్ప కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథను అంతా విన్న తర్వాత, తెలుసుకున్న తర్వాత ఈ కథ యొక్క భావాన్ని, సారాంశాన్ని మన జీవితానికి ప్రస్తుతం ఎలా అన్వయించుకోవాలో కూడా తెలుసుకుందాం. పూర్వం దేవతలు దానవులు కలిసి అమృతం పొందడానికి మందర పర్వతాన్ని కవ్వంగా చేసి క్షీరసముద్రాన్ని చిలికారు. అప్పుడు మందర పర్వతాన్ని భరించడం కోసం శ్రీ మహావిష్ణువు కూర్మావతారం దాల్చి క్షీరసాగర మథనానికి సాయపడ్డాడు.
అప్పుడు దేవతలు, నారదాది మహర్షులు మహాకూర్మ రూపధారి అయిన శ్రీ మహావిష్ణువును ఎంతగానో స్తుతించారు. ఆ సమయంలో ఈ భూమండలాన్ని indradyumna అనే మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. తన యొక్క భక్తి ప్రపత్తుల చేత, సంస్కారం చేత కూర్మరూపధారి అయిన ఆ మహాత్ముడు సాక్షాత్తు మహావిష్ణువు అని భావించి భక్తి ప్రపత్తులతో indradyumna మహారాజు నమస్కరించాడు. ఆ మహాకూర్మం ప్రవచిస్తూ ఉన్న దివ్యమైన గాథలను మహర్షులు దేవతలతో కూడి ఆ మహారాజు కూడా విన్నాడు. ఆ దివ్యమైన గాథలను జ్ఞానాన్ని పొందిన indradyumna మహారాజు మహావిష్ణువును ఎలా ప్రార్థించాడు? ఓ మహానుభావ, మీ ద్వారా నేను దివ్యమైన జ్ఞానాన్ని పొందాను. కాబట్టి నాకు మోక్షాన్ని ప్రసాదించి అనుగ్రహించండి అని ప్రార్థించాడు. మహారాజు ప్రార్థన విని మహావిష్ణువు ఇలా పలికాడు. ఓ indradyumna మహారాజా, నీవు చేసిన తపస్సు ఈ జన్మలోనే మోక్షాన్ని పొందడానికి చాలదు. నీవు నీ రాజధానికి వెళ్ళి రాజోచిత భోగాలను అనుభవిస్తూ ధర్మం తప్పకుండా మరికొంతకాలం రాజ్యపాలన చేయి. అప్పుడు శరీరాన్ని విడిచి నీ పుణ్యకర్మల ఫలం వల్ల నా సన్నిధికి చేరుకుంటావు. నీ పుణ్యఫలం కొంతకాలానికి కరిగిపోయిన తర్వాత ఈ భూమిపైకి తిరిగి ఒక బ్రాహ్మణునిగా జన్మిస్తావు. మరుజన్మ ఎత్తినప్పటికీ పూర్వజన్మ స్మృతిని కలిగి ఉండి చిన్న వయసు నుండే నాపై భక్తిని కలిగి ఉంటావు. ఆ జన్మలో మోక్షానికి అవసరమైన జ్ఞానాన్ని పొంది భక్తితో నన్ను సేవించి మోక్షాన్ని పొందగలవు అని అభయమిచ్చి అదృశ్యమయ్యాడు. శ్రీహరి ఆజ్ఞానుసారం మహారాజు తిరిగి తన రాజధాని చేరి మరికొంతకాలం పాలించి శరీరాన్ని విడిచి శ్రీహరి నివాసమైన శ్వేతద్వీపం చేరాడు. అక్కడ దేవతలు మునులు పొందలేని భోగాలను అనుభవించి కొద్ది కాలానికి ఒక బ్రాహ్మణునిగా ఈ భూమిపై తిరిగి జన్మించాడు. పూర్వజన్మ స్మృతిని వరంగా పొందిన ఆ బ్రాహ్మణుడు చిన్న వయసు నుండే పరమాత్మ పట్ల అచంచలమైన భక్తిని కలిగి వాసుదేవ అనే నామం కల ఆ విష్ణువును తెలుసుకోవాలని కోరుకున్నాడు. అందుకుగాను పరావిద్య, అపరావిద్య అనే రెండు శాస్త్రాలను అభ్యసించాడు. ఇందులో పరావిద్య అంటే బ్రహ్మజ్ఞానమును, అనగా పరమాత్మ యొక్క శుద్ధ జ్ఞానమును ప్రబోధించే విద్య. అపరావిద్య అంటే లౌకిక సంబంధమైన జ్ఞానం, అంటే సమాజంలో మనం బ్రతకడానికి అవసరమైన జ్ఞానం.
ఆ బ్రాహ్మణుడు ఈ రెండు విద్యలను పరిపూర్ణంగా అభ్యసించాడు. అభ్యసించగా అభ్యసించగా రెండు విద్యలకు ఆధారభూతమైనవాడు ఆ పరమేశ్వరుడే అనే జ్ఞానాన్ని తన అనుభవంతో రూఢిపరుచుకున్నాడు. ఆ తర్వాత ప్రాణుల యొక్క ప్రాణమునకు ఆధారభూతుడైన ఆ పరమేశ్వరుని శాస్త్రం చెప్పిన రీతిగా అనేక వ్రతాలు, యజ్ఞాలు, మంత్ర సాధనలు, ఉపవాసం వంటి నియమాలతో ఆరాధించి తనివి తీరా పూజించాడు. ఇలా యోగుల హృదయాలలో నివసించే ఆ పరమేశ్వరుడిని తన హృదయ పద్మంలో ఆరాధిస్తూ ఉన్నాడు. ఈ విధంగా తదేక దృష్టితో ఆ బ్రాహ్మణుడు తన సాధనను కొనసాగిస్తూ ఉండగా ఒక దివ్యమైన ముహూర్తంలో ఒక శ్రేష్టమైన దివ్యమైన విష్ణు కళ తన యొక్క దివ్య స్వరూపాన్ని ఇంద్రద్యుమ్నునిగా గత జన్మలో పేరుపడ్డ ఆ బ్రాహ్మణునికి దర్శింపచేసింది. విష్ణుప్రియ అయిన ఆ మహాలక్ష్మి దివ్యమైన స్వరూపాన్ని దర్శించిన ఆ బ్రాహ్మణుడు శిరస్సు వంచి ఆ దేవికి నమస్కరించి వివిధ స్తోత్రాలతో ఆమెను కీర్తించాడు. ఆ మహాలక్ష్మిని ఆ బ్రాహ్మణుడు ఇలా అర్థిస్తున్నాడు. పరమేశ్వరి, భగవానుడు అయిన అచ్యుతుడు ఏ విధంగా తెలుపబడతాడు, నాకు తెలుపగలరు అని ప్రార్థించాడు. అప్పుడు ఆ తల్లి శ్రీ మహావిష్ణువును కర్మయోగ పరాయణుడవై జ్ఞానయోగంతో ఆరాధించు అని సమాధానమిచ్చింది. అంటే సంసారంలో తాను చేయవలసిన పనులను చేస్తూనే ఈశ్వరునికి ఆ కర్మల యొక్క అంటే పనుల యొక్క కర్తృత్వాన్ని, అంటే ఆ పనులను చేసినది చేస్తున్నది నేను కాదు నారాయణుడే అనే భావనను కలిగి పనులను చేస్తూ వాటి యొక్క ఫలాన్ని ఆ ఈశ్వరునకు సమర్పించు అనే సందేశాన్ని ఆ తల్లి బ్రాహ్మణునకు అందించింది. అంటే నిష్కామ కర్మయే ఈశ్వరుని పొందే మార్గమని తల్లి సందేశమిచ్చింది. అంతటితో ఆగని ఆ బ్రాహ్మణుడు, తల్లి, నాకు ఆ విష్ణువు యొక్క సంపూర్ణ జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థించాడు. దానికి బదులుగా నీవు నీ సాధన విడువక ఆ శ్రీహరి పాద పద్మములనే ఆశ్రయించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే స్వయంగా నీకు జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తాడని పలికి అంతర్ధానమైంది.
ఆ పరమేశ్వరి ఆజ్ఞలను పాటించి మరింత శ్రద్ధాభక్తులతో ఆ బ్రాహ్మణుడు మహావిష్ణువును ఆరాధించసాగాడు. క్రమేణా పుత్రుల పట్ల స్నేహాన్ని విడిచి, బంధువులు స్నేహితుల పట్ల మమకారాన్ని విడిచి సుఖ దుఃఖాలను సమంగా స్వీకరించాడు. సన్మానము అవమానముల మధ్య భేదాన్ని విడిచిపెట్టాడు. అన్ని కర్మల యొక్క ఫలాన్ని ఆ ఈశ్వరునికి విడిచిపెట్టాడు. తన మనసులో పరమ వైరాగ్యాన్ని పొంది ఆ శ్రీహరినే ధ్యానిస్తూ ఉన్నాడు. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు దివ్యమైన ఆ పరమ పురుషుని దర్శనాన్ని ఆ మహాభక్తుడు పొందగలిగాడు. తన జన్మ జన్మల ఫలం అయిన ఆ పరమేశ్వరుని నిజరూప దర్శనంతో పులకించిపోయాడు. తన యొక్క విద్యకు సార్థకత చేకూరుస్తూ ఆ పరమేశ్వరుని పరిపరి విధాలుగా స్తుతించాడు. అతని భక్తికి మెచ్చిన ఆ పరంధాముడు తన దివ్యహస్తంతో ఆ మహాభక్తుని తల నిమిరాడు. అలా శ్రీహరి కరస్పర్శతో అతను సాధన ద్వారా సంపాదించిన జ్ఞానం పరిపూర్ణమైంది. ఆ జ్ఞానం అనుభవపూర్వకమైన జ్ఞానంగా మారింది. అప్పుడు తనలోనే ఆ పరమాత్ముడు ఉన్నాడని గ్రహించాడు. తనలోనే సంపూర్ణ విశ్వాన్ని గుర్తించాడు. చివరికి బ్రాహ్మీ భావనను పొందాడు. ఇక్కడ బ్రాహ్మీ భావన అంటే శరీరాన్ని విడిచే ముందు అన్ని బంధాలను విడిచి కేవలం పరమాత్మ యొక్క పాద పద్మములను చేరే ముందు ఉన్న స్థితి. ఇట్టి స్థితిని indradyumnudu పొందాడు. ఈ స్థితికి చేరుకున్న తర్వాత బ్రాహ్మణ శరీరంతో ఉన్న indradyumna మహారాజు యొక్క ఆత్మ ఏ విధంగా ప్రయాణించి శ్రీహరిలో లీనమైంది అనే రహస్యమైన దివ్యమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. బ్రాహ్మీ భావనను పొందిన బ్రాహ్మణుడు పరమమైన యోగాన్ని పొందాడు. ఆ పరమ యోగంతో బ్రహ్మదేవుని చూడడానికి బయలుదేరాడు. ఆ యోగి తన యోగ బలంతో ఆకాశంలో ప్రయాణిస్తుండటాన్ని చూచిన దేవగణాలు, ఋషులు అతనికి నమస్కరించారు. సూర్యుని వలె ప్రకాశించే ఉత్తమ విమానాన్ని అధిరోహించి తన ప్రయాణాన్ని ఆకాశం నుండి ప్రారంభించాడు. అతనిని సిద్ధులు, యోగులు కొంత దూరం అనుసరించారు. అలా ప్రయాణించి 10,000 సూర్యుల కాంతులతో ప్రకాశించే ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడ పరబ్రహ్మమును గురించి ధ్యానించాడు. అలా ప్రార్థించగా ఈ విశ్వం నుండి పరమాత్మను చేరుకునే ప్రకాశవంతమైన ఆకాశం అతనికి మార్గం చూపించింది.
ఆ ప్రకాశంలోనికి అతని ఆత్మ మహా తేజోరాశి స్వరూపంలో ప్రవేశించింది. అలా ఆ ప్రకాశంలోనికి కొంత దూరం ప్రయాణించి పరమపదాన్ని చేరి నాలుగు ముఖాలతో శుభలక్షణములు కలిగిన శరీర కాంతులతో అలంకరించబడి ఉన్న యోగి పొంగవుని దర్శించాడు. ఆ యోగి కూడా ప్రసన్న వదనంతో అతనిని ఆహ్వానించాడు. విముక్తి పొందిన ఆ ఆత్మస్వరూపం ఆ పరమపురుషునికి నమస్కరిస్తూ దగ్గరకు చేరింది. అప్పుడు ఆ విశ్వాత్ముడైన ఆ పితామహుడు, ఆ శ్రీహరి అతనిని కౌగిలించుకున్నాడు. శ్రీహరి ఆ దివ్యాత్మను కౌగిలించుకోగానే ఆ ఆత్మ గొప్ప జ్యోతిగా మారి ఆదిత్య మండలాన్ని ప్రవేశించి ఆ శ్రీహరి యొక్క తేజస్సులో లీనమై తానే ఈ విశ్వమునకు ఆధారమైన పరమ జ్యోతిగా వెలుగుతూ అందరికీ దర్శనమిచ్చింది. అలా indradyumna మహారాజు గొప్పదైన విష్ణువు యొక్క పరమపదాన్ని పొందాడు. అలా మనం indradyumna మహారాజు యొక్క కథను చెప్పుకుందాం. ఇప్పుడు ఈ కథను విన్న తర్వాత మనం తెలుసుకోబోయే ముఖ్యమైన అంశాలను ఇక్కడ చెప్పుకుందాం. మనం ఈ కథ మొదట్లో నాస్తికునకు చెప్పరాదు అని చెప్పుకున్నాం. నాస్తికుడు అంటే తను చేసే పని పట్ల విశ్వాసం లేనివాడు. విశ్వాసం లేనివాడు ఆ పనిలో విజయం సాధించలేడు. నాస్తికుడు భగవత్ విషయాల పట్ల నమ్మకం లేనివాడు. అట్టి నమ్మకం లేనివాడు ఆధ్యాత్మిక విషయముల పట్ల శ్రద్ధ లేనివాడు. కాబట్టి అతనికి చెప్పవద్దు అనే భావం మనకు తెలుస్తుంది. దేవదానవులు కలిసి మథనం చేసి అమృతాన్ని పొందారు అని చెప్పుకున్నాం. ఇక్కడ దేవదానవులు అంటే ప్రవృత్తులు, అంటే స్వభావాలు. మనలో ఒకరికి సాయం చేయాలనే ఆలోచన దైవ ప్రవృత్తి కాగా, ఒకరిది తాను పొందాలనే ఆలోచన దానవ ప్రవృత్తి. ఈ రెండు రకాల ప్రవృత్తులను ఏకం చేసి, అంటే తన మనసులో ఒకే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని చేసే ప్రయత్నమే మథనం చేయడం. ఈ ప్రయత్నానికి ప్రకృతి తప్పనిసరిగా సహకరిస్తుంది. క్షీర సముద్రాన్ని మహాకూర్మం శోధించడానికి చేసిన సాయం కూడా ఇలాంటిదే. అలా ప్రయత్నం చేస్తే వచ్చే ప్రతిఫలమే అమృతాన్ని పొందడం. మనం విజయం సాధించాలి అనుకుంటే చేసే ప్రయత్నం ఎలా ఉండాలో మనకు ఇక్కడ తెలియజేయబడుతూ ఉంది.
indradyumna మహారాజు మహాకూర్మావతారాన్ని ధరించిన మహావిష్ణువును గుర్తించడం. మనం కేవలం భౌతిక రూపాన్ని చూసి, భౌతిక సంపదను చూసి వ్యక్తులకు గౌరవం ఇస్తూ ఉంటాం. భౌతిక సంపదల కన్నా మిన్న అయిన జ్ఞానం అనే గొప్ప సంపద కలిగి ఉండడం, ఆ జ్ఞానం వల్ల కలిగిన వైరాగ్యాన్ని కలిగి ఉండడం గొప్ప సంపద. అట్టి సంపద కలిగి ఉన్న వారి ముందు మహారాజులైన వినయాన్ని, గౌరవాన్ని కలిగి ఉండాలని ఈ సన్నివేశం మనకు తెలియచేస్తుంది. ఆ తర్వాత మహారాజు మహాకూర్మాన్ని గొప్పదైన మోక్షాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు. అందుకు మరో జన్మ ఎత్తాలి అని మహావిష్ణువు తెలుపగానే, ఎంత కాలమైనా నీ ఆజ్ఞను పాటిస్తూ నీవు చూపిన దారిలో నడుస్తూ గమ్యాన్ని చేరగలను అనే నమ్మకాన్ని, అచంచలమైన విశ్వాసాన్ని ప్రదర్శించిన indradyumna మహారాజు ఇక్కడ మనందరికీ ఆదర్శం. ఒక కార్య సాధకుడు ఇక్కడ మనకు పరిచయం చేయబడుతున్నాడు. ఇక మరో విషయం చెప్పుకుంటే, indradyumna మహారాజు యొక్క శరీరం పతనమైన తర్వాత అనేకమైన దివ్య సుఖాలను అనుభవించి తిరిగి బ్రాహ్మణునిగా జన్మించాడు. అనేక భోగాల తర్వాత కూడా తన పూర్వజన్మ విషయాలు మరిచిపోలేదు. ఆ సంకల్పం విడవలేదు. భోగాలను విడిచి యోగ మార్గమునే కోరుకున్నాడు. ఆధ్యాత్మిక శాస్త్రంతో పాటు భౌతిక విషయాలను తెలిపే శాస్త్రాలను నేర్చిన అన్ని శాస్త్ర విషయాలను తన జీవిత ధ్యేయాన్ని నెరవేర్చేందుకే ఉపయోగించుకున్నాడు. ఆ తర్వాత సాక్షాత్తు మహాలక్ష్మి ప్రత్యక్షమైన తర్వాత కూడా భోగభాగ్యాలు, సంపదలు కోరుకోలేదు. మహావిష్ణువును పొందే మార్గం చూపు తల్లి అని వేడుకున్నాడు. ఇంతటి దీక్షతను, దక్షతను కలిగిన ఒక మానవుడిని అన్ని అడ్డంకులను అధిగమించి లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనే తపన మాత్రమే కలిగిన ఒక మానవుడిని ఇక్కడ కూర్మ పురాణం మన ముందుకు తీసుకువస్తోంది. అతను అశాశ్వతమైన విషయాల వెంట ఎన్నడూ పడిపోలేదు. శాశ్వతమైనది ఏదో దానిని గుర్తించి దానికోసం జన్మ జన్మల ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అతని తపస్సు ఫలించి మహావిష్ణువు ప్రత్యక్షమైన తర్వాత మహదానందంగా పుత్రుల పట్ల ప్రేమను విడిచిపెట్టి, సంపదను విడిచిపెట్టి, ఒక భౌతికమైన నశించే స్వభావం గల శరీరాన్ని విడిచి ఒక దివ్య జ్యోతిగా పరమపదాన్ని చేరాడు. నశించిపోయే శరీరం నుండి, దుర్గంధభూయిష్టమైన శరీరం నుండి ఒక పరంజ్యోతిగా పరిణామం చెందిన ఒక మహానుభావుని కథ ఈ తరానికే కాదు, ఎన్ని తరాలు గడిచినా, ఎన్ని యుగాలు గడిచినా మానవ జాతికి ఒక మహోన్నత సందేశం.
ఈ సందేశాన్ని మనం మన భావితరాలకు అందిస్తూ ఉన్నాం. ఈ కథ, ఈ దివ్యమైన కథ అందరికీ చేరాలని ఆ మహావిష్ణువు పాద పద్మములను పట్టి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారాలతో ఓం నమో భగవతే వాసుదేవాయ.